TDP కౌన్సిల్ని రద్దు చేస్తుందా అనేది చాలామంది ఏం జరుగుతుందా అని ఎదురు చూస్తున్నారు. మనం చూసినట్టయితే మొత్తం యాభై ఎనిమిది మంది కౌన్సిల్ సభ్యులు ఉంటారు. అందులో ఎనిమిది మంది నామినేట్ చేయబడతారు, యాభై మంది ఎలక్ట్ అవుతారు. వీటిలో టీడీపీకి ఎనిమిది ఉన్నాయి, వైసీపీకి ముప్పై ఎనిమిది ఉన్నాయి, ఇండిపెండెంట్లు నలుగురు ఉన్నారు, పీడిఎఫ్ అనేది ఇద్దరున్నారు. ఒక ఆరు పోస్టులు అంటే ఖాళీగా ఉన్నట్టు మనకి తెలుస్తుంది. అయితే వచ్చే ఏడాది కొంతమంది కౌన్సిల్ నుంచి రిటైర్ అవుతున్నారు. అందులో టీడీపీకి సంబంధించిన నలుగురు ఉన్నారు. సో వీటన్నిటిని దృష్టిలో ఉంచుకొని కౌన్సిల్ బలంగా ఉన్న నేపథ్యంలో ఏ బిల్స్ అయినా కూడా ఎగువ సభకు వెళ్ళినప్పుడు ఆటోమేటిక్గా దానిపైన నిర్ణయం చేసేటప్పుడు ఇబ్బందులు తలెత్తాయి అనే అంశం గతంలో వైసీపీ ప్రభుత్వం కూడా టీడీపీ సభ్యులు ఎక్కువ ఉన్నప్పుడు కౌన్సిల్ రద్దు చేయాలని ఒకానొక దశలో యోచించారు. తర్వాత కాలంలో మళ్ళీ దాన్ని ఉపసంహరించి చాలామందికి ఈ కౌన్సిల్లోని అవకాశం కల్పించారు. మరి ఎవరు అధికారంలో ఉంటే వారి మెంబర్స్ రాబోయేటటువంటి రోజుల్లో పెరిగే అవకాశం ఉంది. దీన్ని దృష్టిలో ఉంచుకొని మరి కౌన్సిల్ కంటిన్యూ చేయాలా, అవసరం లేదా, కౌన్సిల్ ఇమీడియట్గా రద్దు చేయడం వీలు పడుతుందా, పార్లమెంట్లో దీనిపైన ఎటువంటి నిర్ణయం చేయాలి, ఈ అంశాలన్నింటినీ పరిగణలోకి తీసుకొని కౌన్సిల్ ఏర్పాటు, కౌన్సిల్ రద్దు రెండు కూడా ఒక నిర్ణయాత్మకమైనటువంటి ధోరణితో ముందుకెళ్ళడానికి సిద్ధపడతారు. అయితే ప్రస్తుతం కౌన్సిల్లో మొన్న ఇటీవలే ఎలక్ట్ అయినటువంటి వారు మనందరికీ తెలుసు. కౌన్సిల్ ఎన్నిక జరిగేటప్పుడు కూడా అనేక రకాలైనటువంటి వివాదాలు తలెత్తాయి. దానివల్ల కొంతమంది వైసీపీ నుంచి టీడీపీలోకి ఓటు వేశారు, క్రాస్ ఓటింగ్ జరిగింది అని వారిని సస్పెండ్ చేయడం, లేదంటే వారిని దూరం చేయడం పార్టీకి, ఇలాంటివి కూడా జరిగాయి. సో వీటన్నిటిని పరిగణలోకి తీసుకుని అసలు కౌన్సిల్ కొనసాగడం అవసరమా కాదా అనే అంశం మీద దృష్టి పెడుతున్నారు. రాబోయేటటువంటి రోజుల్లో దీనిపైన ఒక నిర్ణయం చేస్తారు. ఎందుకంటే మనకి ఏ బిల్ అయినా పాస్ అయ్యేటప్పుడు రెండు హౌసెస్ కూడా దాన్ని యాక్సెప్ట్ చేయాలి. సో కౌన్సిల్లో ఎటువంటి ఇబ్బందికర పరిస్థితులు తలెత్తినా కూడా బిల్స్ అనేవి కొంత పెండింగ్ జరుగుతున్న నేపథ్యంలో దీన్ని ఏ రకంగా ముందుకు తీసుకెళ్ళాలి. చాలామంది ఎమ్మెల్సీలు అంటే ఎమ్మెల్సీల్లో కూడా ఆల్రెడీ ఒక వ్యక్తి రిజైన్ చేసి రావడం జరిగింది, మనందరికీ తెలుసు, వంశీకృష్ణ శ్రీనివాస్. మళ్ళీ వారు మళ్ళీ పోటీ చేసి మొన్న ఎమ్మెల్యేగా గెలుపొందారు. వీటన్నిటిని పరిగణలోకి తీసుకుని మరి కౌన్సిల్ సభ్యులు అటు నుంచి ఇటు చాలామంది రావడానికి ఇంట్రెస్ట్ చూపిస్తారా, లేదంటే రాబోయేటటువంటి రోజుల్లో వారి అధినేత ఇచ్చినటువంటి ఆదేశానుసారం ఏదైనా కౌన్సిల్లోని బిల్స్ విషయంలో ఇబ్బందికర పరిస్థితులు తలెత్తే అవకాశం ఉంటుందా అనేది కూడా ఒకసారి ఆలోచిస్తూ ఆ మేరకు ముందుకు తీసుకునే అవకాశం ఉంది. ఆ మేరకు మాత్రమే నిర్ణయాలు అనేవి ఉంటాయి. ధన్యవాదాలు.